ఇవాళ డే థర్టీన్ సెంటెన్స్లో నేను ఈ పొమిగ్రనేట్ చూపించి మీకు ఒక సెంటెన్స్ని నేర్పించబోతున్నాను. జనరల్గా మనము తొక్క ఒలచటాన్ని లేదంటే తొక్క గింజలు తీయటాన్ని ఏమంటామంటే, తొక్క తీయడాన్ని ఏమంటాం? పీలింగ్ అంటాం కదా. అలాగే ఇలా ఒల ఒలవటాన్ని ఏమంటామంటే, జనరల్గా బీన్స్ని ఒలుస్తాం కదా, దాన్ని మనం షెల్లింగ్ అంటాం. మరి ఇక్కడ ఈ పొమిగ్రనేట్ సీడ్స్ని నేను తీస్తున్నాను కదా, దీన్ని ఏమంటాము అంటే డీసీడింగ్ అంటాం. ఓకే, డిఫరెన్స్ని గమనించండి. I'm deseeding the pomegranate అని చెప్పాలి. I'm deseeding the pomegranate అంటే ఈ ఫ్రూట్లో నుంచి నేను గింజలను ఒలుస్తున్నాను కాబట్టి I'm deseeding అని చెప్పాలి. ఓకేనా? I'm peeling అని అనొద్దు, లేదంటే I'm shelling అని కూడా అనొద్దు. I'm deseeding the pomegranate అని చెప్పండి, లేదంటే I'm extracting the seeds from this fruit.